Welcome back to our channel Vastu Tips Telugu. ఈరోజు మనము దీపములు ఏ దిశలో ఉంచాలి, ఏ దిశలో దీపం ఉంచితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు ఇంటిలో దీపము లేకున్నా దారిద్ర్యము కలుగును. లోగడ ఆముదము, కిరోసిన్ వాడిన రోజుల్లో కూడా విఘ్నులు అలా ఉంచినారు. అందుకే తెలివి తక్కువ వారిని చూసి వీడు చీకట్లో పుట్టి ఉంటాడు అనేవారు పెద్దలు. ఇట్టి గృహములందు అంటే రాత్రి దీపము లేని గృహములందు మందమతులు, దురదృష్టవంతులు జన్మిస్తారు. ఇంటిలో తూర్పు ముఖముగా దీపము పెట్టిన ఆయుర్వృద్ధి కలుగును. ఉత్తర ముఖముగా పెట్టిన ధనధాన్య అభివృద్ధి కలుగును. దక్షిణ లేక పడమర ముఖముగా దీపము పెట్టిన దుఃఖము, హాని కలుగును. ఒక్కసారిగా నాలుగు ముఖములు ఉంచిన దోషములుండవు. మన ఇంట్లో గదులలో కూడా దీపం వెలిగించేటప్పుడు అంటే కరెంటు బల్బులు వేసేటప్పుడు కూడా గదుల్లో ముందు ఈశాన్యము గదిలోను, తరువాత ఉత్తరము గదిలోను, తరువాత తూర్పు గదిలోను, తరువాత వాయువ్యము గదిలోను, తరువాత ఆగ్నేయము గదిలోను, తరువాత పడమర గదిలోను, తరువాత దక్షిణము గదిలోను, తరువాత నైరుతి గదిలోను లైట్లు వెలిగించాలి. లైట్లు తీసివేయనప్పుడు నైరుతి మొదలు ఈశాన్యము వరకు తీసివేయాలి. పగలు కూడా తూర్పు, ఉత్తర, ఈశాన్యము, వాయువ్యము కిటికీలు తెరచి ఉంచాలి. లేదంటే జీరో బల్బులు లాంటివి వెలిగించి ఉంచాలి. అలాంటి గృహమందు విద్య, ధనము, గౌరవము, కీర్తి ప్రతిష్టలు, మనశ్శాంతి కలుగుతాయి. చూశారు కదా దీపం వలన ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా Vastu Tips Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.